నారదుడు దేవర్షి, సంగీతజ్ఞుడు, నిరంతర లోక సంచారి, చేతుల్లో చిరుతలు, మహితి అనే వీణాధారి అయి హరినామ సంకీర్తన చేస్తూ నిరంతరం తిరుగాడడమే ఆయన పని. ఆయా ప్రాంతాల విశేషాలను అందరికీ తెలుపుతుంటాడు. ఆయన ఒక ఆదర్శ పాత్రికేయుడు. మంచి చెడుల మధ్య జరిగే యుద్ధంలో ఆయనది ఎప్పుడూ ధర్మపక్షమే. కృత, త్రేత, ద్వాపర యుగాలన్నిటిలోనూ ఆయన ఉంటాడు. నారదుడి పేరు ప్రస్తావించని హిందూ పురాణం లేదు. అష్టాదశ పురాణాలు, రామాయణ, మహాభారతాల్లోనూ నారదుడు పాత్ర గురించి వివరించారు. నారదుని జన్మతిథి వైశాఖ బహుళ పాడ్యమి. ఈ తిథి నాడే నారద జయంతిని జరుపుకునే సాంప్రదాయం ఉంది. ఈ 2024 సంవత్సరంలో మే 24న ఆయన జయంతి జరుపుకుంటున్నాము. నారదుడు మూడు లోకాల్లోనూ సంచరిస్తూ భక్తి మార్గాన్ని ప్రచారం చేస్తుంటాడు. కొంతమంది మేధావులు, రచయితలు మాత్రం ఆయన్ను కలహభోజనుడుగా, కలహప్రియుడిగా అభివర్ణించారు. వాస్తవానికి నిజం మాట్లాడేవారికి ఎప్పుడూ కష్టాలే. యథార్థవాది లోక విరోధి. ఆధునిక కాలంలో కూడా సత్యాన్ని, ధర్మాన్ని పాటించేవారంటే చిన్నచూపు. వారిని లోక విరోధులుగానే చూస్తారు. అనేక కష్టాలకు గురిచేస్తారు. నారద మహర్షి కూడా లోక కళ్యాణం కొరకు నిరంతరం తపించేవారు. ముల్లోకాల్లోనూ సంచరిస్తూ దేవ మానవ దానవులకు సందర్భానుసారంగా కర్తవ్య బోధ చేస్తుంటారు. అయితే నారదుడిది ఒకటే లక్ష్యం, ధర్మం గెలవాలి. బ్రహ్మ మానస పుత్రుడు, త్రిలోక సంచారి, నారాయణ భక్తుడు, ముక్తుడు అయిన నారదుడు విశ్వహితుడు. తెలుగు సాహిత్యంలోనూ తెలుగు సినిమాల్లోనూ నారదుని కలహప్రియత్వం, వాక్చతురత తరచూ ప్రస్తావించబడతాయి. ఉపనిషత్తులు, పురాణములు, ఇతిహాసముల్లో నారదుని కథలు బహుళంగా వస్తాయి. నారదుని పాత్ర చాలా పురాణాల్లో కనిపిస్తుంది. నారదుడు న్యాయధర్మ తత్వజ్ఞుడు, శిక్షా కల్ప వ్యాకరణాలు తెలిసిన వారిలో శ్రేష్ఠుడు, పరస్పర విరుద్ధములైన వివిధ విధి వాక్యాలను సమన్వయపరచగల నీతిజ్ఞుడు, గొప్ప వక్త, మేధావి, జ్ఞాని, కవి, మంచి చెడులను వేరువేరుగా గుర్తించడంలో నిపుణుడు, ప్రమాణముల ద్వారా వస్తుతత్వమును నిర్ణయించడంలో శక్తిశాలి, న్యాయవాక్యముల గుణదోషముల నెరిగినవాడు, బృహస్పతి వంటి విద్వాంసుల సందేహములు కూడా తీర్చగల ప్రతిభాశాలి. వ్యాసుడు రచించిన అష్టాదశ పురాణముల్లో నారద పురాణం ఒకటి. నారద పురాణాన్ని నారదీయ పురాణం అని కూడా పిలుస్తారు. ఈ పురాణంలో వేద వేదాంగాలు, వివిధ దేవతా కవచాల గురించి చెప్పబడింది. బ్రహ్మ మానస పుత్రుడు, త్రిలోక సంచారి అయిన నారదుడు విశ్వహితుడు. నారం అంటే జ్ఞానం. జ్ఞానం నిరంతర ప్రవాహితం. దేవలోకంలో ఉన్న అన్ని విద్యలు, విజ్ఞానమంతా మానవులకు చేరడానికి మాధ్యమం నారదుడే. ధ్రువుడు, ప్రహ్లాదుడు ఆదిగా ఎందరికో జ్ఞానబోధ చేసి లోక కళ్యాణం వైపు నడిపించిందే ఆయన.
అసలు విష్ణుమూర్తి అవతారాల కారకుడు ఆయనే. ప్రస్తుత కాలంలో పాత్రికేయులు నారదుని ఆదర్శంగా తీసుకుని జ్ఞాన పిపాసులై తాము సముపార్జించిన విజ్ఞానాన్ని అందరికీ అందించే ప్రయత్నం చేయాలి. ధర్మం, న్యాయం, సత్యం ఆచరణకు ప్రజల్ని కార్యోన్ముఖులను చెయ్యాలి. ఆ మార్గంలో పాత్రికేయులకు మహర్షి నారదుని జీవితం పరమ ఆదర్శం.